నీతి కథలు పిసినారి పుల్లయ్య ఒక గ్రామంలో పుల్లయ్య అనే పిసినారి ఉండేవాడు అతను తాతల కాలం నాటి పాత గుడిసెలో నివాసం ఉండేవాడు అది ఎండకు ఎండి వానకు తడిసి పూర్తిగా పాడైపోయినది అయినా పుల్లయ్య ఆ గుడిసెను బాగుచేయించలేదు ఎందుకంటే డబ్బు ఖర్చు అవుతుంది అని భయం కొద్ది రోజులకు వానాకాలం వచ్చింది బాగా వానలు పడుతున్నాయి వానలకు గుడిసె మొత్తం కురుస్తుంది పుల్లయ్య ఒక మూలన తడుచుకుంటూ గజగజ వణుకుతూ నిలబడ్డాడు పొరిగింటి వాడైన మల్లయ్య ఏదో పనిమీద బయటకు వెళుతుండగా వర్షానికి తడిచి గజగజ వణుకుతున్న పుల్లయ్య కనిపించాడు పుల్లయ్యతో ఎందుకు ఇంత బాధపడుతున్నావు గుడిసెను బాగు కదా అన్నాడు మల్లయ్య మల్లయ్య నేను అలాగే చేయించుకోవాలి అనుకుంటున్నాను కానీ ఈ వానల్లో పని ఎలా జరుగుతుంది ఎండాకాలంలో గుడిసెను బాగుచేయిస్తాను అన్నాడు పుల్లయ్య మల్లయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు వానాకాలం పోయింది కొన్ని రోజుల్లో ఎండాకాలం రానే వచ్చింది ఊరిలోని వారందరూ ఎవరి పనులు వారు చేసుకుంటున్నారు ఒకరోజు మల్లయ్య పొలానికి పుల్లయ్య గుడిసె ముందు నుండి వెళుతుండగా వానాకాలంలో జరిగిన విషయానికి గుర్తుకు వచ్చి పుల్లయ్య గుడిసెను ఎప్పుడు బాగుచేపిస్తున్నావు ఎండాకాలం వచ్చిందికదా అన్నాడు మల్లయ్యా ఎండాకాలం ఇల్లు ఎలా ఉన్నా ఒకటే నాకు ఎందుకంటే పగలు పొలం పనుల్లో ఉంటాను రాత్రికి వాకిట్లో పడుకుంటాను ఈ మాత్రం దానికి డబ్బులు వృధా చేయడం ఎందుకు అన్నాడు పుల్లయ్య పుల్లయ్య మాటలకు మల్లయ్య ఆశ్చర్యపోయి వానాకాలం వానలు ఎండాకాలం అవసరం లేదు అంటావు అంతేనా నీ గుడిసె బాగైనట్టే అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్లాడు మల్లయ్య మళ్ళీ వర్షాకాలం రానే వచ్చింది ఈసారి గాలితో కూడిన పెద్ద వర్షాలు వచ్చాయి ఈ వానలకు పుల్లయ్య గుడిసె కూలిపోయింది పుల్లయ్య గుడిసె కింద పడి చనిపోయాడు పాపం పుల్లయ్య తిని తినక కూడబెట్టిన సొమ్ము పరుల పాలైంది అందుకే పెద్దలంటారు లోబికి అత్యాశ ఎక్కువ నీతి లోబికి నాలుగు విధాల నష్టం